ఈ క్లాస్లో మనం విద్యా సామాజిక దృక్పథాలు అనే బీఎడ్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి విద్యా సమకాలీన అంశాలు అనేటువంటి లెసన్ నుంచి విద్యా అర్థశాస్త్రం లేదా విద్యా ఆర్థిక శాస్త్రం యొక్క పరిధి గురించి తెలుసుకుందాం. ఒక శాస్త్రం యొక్క పరిధి అది అధ్యయనం చేసే అంశాలతో ముడిపడి ఉంటుంది. విద్యా అర్థశాస్త్రం యొక్క పరిధి అనున్నది చాలా విస్తృతమైంది. దేశంలో లభ్యమయ్యేటువంటి వనరులను విద్య ద్వారా ఖర్చు చేస్తూ భావి పౌరులను తీర్చిదిద్దడం దీని యొక్క ప్రధానమైనటువంటి అంశం. మన దేశంలో ఖర్చు చేసే దేశ రాబడిలో విద్యకు మూడు శాతం మాత్రమే నిధులను వెచ్చిస్తున్నాం. దీనిని ఆరు శాతంగా పెంచాలని ఆర్థిక విద్యావేత్తలు దేశ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని సూచన చేయడం జరుగుతుంది. ప్రపంచ బ్యాంకు, అభివృద్ధి చెందిన ఇతర దేశాల ఆర్థిక సహాయంతో భారత ప్రభుత్వము, అదేవిధంగా Telangana ప్రభుత్వాలు అనేక వినూత్నమైనటువంటి కార్యక్రమాలు విద్యా వ్యాప్తికి చేపట్టడం జరుగుతుంది. ఉదాహరణకు నల్లబల్ల పథకం, Telangana ప్రాథమిక విద్యా పథకం, Andhra Pradesh ప్రాథమిక విద్యా పథకం, జిల్లా ప్రాథమిక విద్యా పథకం, సర్వశిక్ష అభియాన్ మొదలైనవన్నీ కూడా విద్యకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. వీటిపై చేసినటువంటి ఖర్చును ఆర్థికంగా విశ్లేషిస్తే ఈ పథకాల ద్వారా లభ్యమైనటువంటి ఫలితాలు ఒకవేళ ఆశించే స్థాయిలో లేకపోవడానికి విద్యా ఆర్థిక శాస్త్రం యొక్క అవగాహన లేమే కారణంగా మనం పేర్కొనవచ్చు. అంటే ఎప్పుడైతే విద్యా ఆర్థిక శాస్త్రం యొక్క అవగాహన ఉంటుందో అప్పుడు మాత్రమే ఈ విద్యకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి పథకాల ద్వారా ఆశించినటువంటి ఫలితాల్ని రాబట్టవచ్చు. అంటే ఉత్తమ ఫలితాలు సాధించాలంటే విద్య, విద్యపై చేసేటువంటి ఖర్చు విశ్లేషణాత్మక పరిశీలన ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. అయితే ఇక్కడ విద్యా అర్థశాస్త్రం యొక్క పరిధిని సూక్ష్మంగా ఈ క్రింది విధంగా వివరించవచ్చును. అనగా విద్యా ఆర్థిక శాస్త్రం విద్యా వ్యాప్తికి కావలసినటువంటి భౌతికపరమైనటువంటి వనరులను సమకూర్చడంలో ఇమిడి ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలను కులంకుశంగా చర్చిస్తుంది. అంటే విద్యతో ముడిపడి ఉన్న ద్రవ్య సంబంధ పార్శ్వాలను హేతుబద్ధంగా, అంటే హేతుబద్ధంగా అంటే రేషనల్గా విశ్లేషించడం అన్నది జరుగుతుంది, శాస్త్రీయంగా విశ్లేషించడం అన్నది జరుగుతుంది. అదేవిధంగా విద్యా లక్ష్యాల నిర్దేశనం, ఆర్థిక కోణానికి గల ప్రాధాన్యతను వివరిస్తుంది. అంటే విద్యకు సంబంధించినటువంటి లక్ష్యాన్ని ఆర్థిక అంశాల దృష్టిలో మాత్రమే రూపొందించాలి.
అదేవిధంగా విద్యా వ్యవస్థకు ఆర్థిక వ్యవస్థతో ఉన్న సంబంధాన్ని గురించి హేతుబద్ధమైన శాస్త్రీయమైనటువంటి విశ్లేషణ అన్నది ఈ విద్యా ఆర్థిక శాస్త్రం చేస్తుంది. విద్యాభివృద్ధిని ఆర్థికాభివృద్ధితో అనుసంధానాన్ని చేసేది కూడా విద్యా ఆర్థిక శాస్త్రం. విద్యా పెట్టుబడి యొక్క ఆవశ్యకతను కూడా విద్యా ఆర్థిక శాస్త్రం అనున్నది వివరిస్తుంది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర స్థాయిలో విద్యకు సంబంధించినటువంటి బడ్జెట్లను రూపొందిస్తుంది. విద్యా వ్యవహారాలలో ఆర్థిక జమా ఖర్చులను విశ్లేషిస్తుంది. విద్యా ప్రణాళిక రూపకల్పనలో అనుసరించవలసినటువంటి ఆర్థిక సంబంధ వ్యూహాలను సూచిస్తుంది. విద్యా స్వభావాన్ని కూడా నిర్దేశిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే విద్యకు ఆర్థిక స్థాయిలో పునాదులు వేసేటువంటి పనిని విద్యా ఆర్థిక శాస్త్రం నిర్వచిస్తుంది.